వీడియో ముందుకు వచ్చి మరి చంటి పిల్లల్ని పట్టుకుని మాట్లాడింది. ఆ అమ్మకి ఏటమ్మ బాధ పాపం, పిల్లల్ని పట్టుకుని ఆ పిల్లల్ని పక్కన పెట్టుకుని భర్త చనిపోయాడు, ఇద్దరు ఆడపిల్లలు, కుటుంబాన్ని ఎలా పోషించాలి, పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వలేదు, చదువులు అవ్వలేదు, ఏటి అవ్వలేదు. ఆ తల్లి ఆవేదన ఏటి చెప్తావు? వీళ్ళ మీద వాళ్ళ మీద బెదిరించి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసేసి నువ్వు డబ్బులు సంపాదించుకుని వ్యూస్ సంపాదించుకుని గంటకు గుంటతో దేశాలు తిరుగుదాం అనుకున్న పెచ్చన కొడుకువి నువ్వు. అన్వేషణ తోపు దమ్ముంటాపట. ఎవడరా పెచ్చన కొడుకులు అందరూ ఇలాంటి పిచ్చ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఇమ్రాన్ ఉన్నాడంటే ఇమ్రాన్ సమర్థించిన బెట్టింగ్ యాప్ల గురించి నువ్వు దేశ బాగుల గురించి నువ్వు మాట్లాడడం కాదు, పాపం నాని గురించి కూడా మాట్లాడుతున్నావు. నాని పాపం కష్టపడుతున్నారా? నీలాగా గుంటలు వేసుకుని ఊ సొల్లు మాట్లాడుకుని చేయి మాట్లాడట్లేదు కదా. నువ్వేమైనా కుటుంబం ఉందా నీకు? తల్లిదండ్రులు నువ్వు సొంత ఊరికొచ్చి ఉండగలవా? నీలాగా ఉన్నారట వాళ్ళు. వాళ్ళ పక్కన పది మందిని పోషిస్తున్నారు, వాళ్ళ మీద మాట్లాడడానికి నీకు సిగ్గు లజ్జ లేదు, మాట్లాడుతున్నావు. ద అన్వేషణ తోపు దమ్ముంటా బట్ అన్వేషణ అంత పెచ్చనా కొడుకు. ఈ పెచ్చనా కొడుకుని సపోర్ట్ చేసిన అందరూ పెచ్చనా కొడుకులు అనుకోవాలి. ఇలాంటి అదవల మాటలు మాట్లాడుకొని కాదు, పాపం కుటుంబంలో ఒక ఆడద ఏడుస్తుంది, ఆ ఆవేదన చూడలేక నేను నీకు వీడియో పెడుతున్నాను. కానీ దాన్ని అన్వేషణ తోపు దమ్ముంటే ఆపన్నాడు అందరూ మూతి పగలు కొట్టేయాలి అనవసరంగానే. ఇలాంటి పిచ్చ పిచ్చి మాటలు పడి వీళ్ళ మీద విఆర్ రాజా కాదండి, ప్రపంచాన్ని పనికొచ్చే మాటలని చెప్తాడు. బయ్యస్ అన్ని మాది అది ఆయన అదే బండి మీద పాపం ఏ ఏ దేశాలు తిరుగుతాడు, ఆయన బాధ దాని ఉమా తెలుగు ట్రావెలర్. ఆ మనుషులు ఎవరైనా వాళ్ళకి కుళ్ళు గుణం ఉందా? నీకైనా ఎవడు ఎదుగుతున్నాడంటే నువ్వు ఒకటివే ఎదిగిపోవాలనుకుంటావా? నువ్వు అలాగే ఎప్పుడు పేక మేడలో బ్యాంకాక్లో మనం కూలిపోయినట్టు పిల్లలు లేకుండా కొట్టుకున్నావంటే పైనుంచి కింద కూలిపోగలవు. భూకంపం వచ్చి భూ భూమాత ముద్దు పెట్టక పెద్ద పెలగాలి కానీ ఊరందరి మీద ఏడిస్తే ఉసురు మన ఉసురు తగిలి పైకి ఎగినడు పాతాళాన్ని పడిపోగలవు. జాగ్రత్త. అన్వేషణ తోపు దమ్ముంటా పట్ట. పెచ్చన కొడుకుని సపోర్ట్ చేసిన పిచ్చి పెద్దలందరూ నా వీడియోని చూసైనా బుద్ధి తెచ్చుకోండి.